హలో మామ, welcome back to our channel. మామ, అమీర్పేటలో ఏషియన్ సత్యం మాల్ నుంచి అమీర్పేట్ మెట్రో స్టేషన్కి వెళ్ళే రూట్లో ఇక్కడ ఈ గోడకున్న పెయింటింగ్స్ అయితే నన్ను చాలా అట్రాక్ట్ చేసినాయి అనమాట. ఆ పెయింటింగ్స్ ఏంటి, వాటి డీపెస్ట్ మీనింగ్ ఏంటి అనేది దగ్గర నుంచి చూపిస్తా, చూసేద్దాం రండి. అయితే ఇక్కడ చూసుకుంటే మనకు ఒక చిన్న అబ్బాయి ఒక చెట్టు పెంచుతూ ఆక్సిజన్ సిలిండర్ పట్టుకొని అయితే ఉండనమాట. అంటే మనం ఫ్యూచర్లో చెట్లను మొత్తం కొట్టేస్తే మన పరిస్థితి ఇది ఈ విధంగా ఉంటుందని చెప్పి చాలా డీపెస్ట్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేశారనమాట. సో నెక్స్ట్ ప్లేస్లో వచ్చేసి అయితే మనకి ఇక్కడ కరాటేలో గెలిస్తే first prize, second prize cups ఇస్తారు కదా. బట్ ఇక్కడ చూసుకుంటే మనకైతే ఒక చెట్టు మొక్క అయితే ఇస్తారు అనమాట. సెకండ్ ప్లేస్లో ఉన్న పర్సన్కి ఆల్రెడీ ఒక సిలిండర్ అయితే ఇచ్చారనమాట. అంటే మన ఫ్యూచర్లో చెట్లను కొట్టేస్తే మన పరిస్థితి ఇది, ఇది మన బతుకు, చెట్లను పెంచాలి అని డీపెస్ట్ మీనింగ్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ థర్డ్ వచ్చేసి అయితే మనకు సిటీకి మొత్తం బయట ఒక ఒకే ఒక చెట్టు, దాని కింద ఒక పర్సన్ ఒక సిలిండర్ అయితే పెట్టారనమాట. అంటే ప్యూర్ ప్యూర్ ఆక్సిజన్ ఓన్లీ ఇక్కడ మాత్రమే దొరుకుతుంది, సిటీలో ఎక్కడ కూడా ప్యూర్ ఆక్సిజన్ లేదు అని సింబాలిక్గా అయితే మనకి ఈ పెయింటింగ్లో అయితే తెలుస్తుంది అనమాట. సో నెక్స్ట్ ఇమేజ్ వచ్చేసి అయితే చాలా డీపెస్ట్ మీనింగ్ అనమాట. ఇదైతే నాకు ఫేవరెట్ అనమాట ఇది. ఎందుకంటే ఇక్కడ కనిపిస్తున్న ఇద్దరు పర్సన్స్లో ఒక పర్సన్ సైలెంట్గా నవ్వుతూ ఉన్నాడు, ఇంకో పర్సన్ మాత్రం అరుస్తూ ఉన్నాడు. అంటే మీనింగ్ ఏంటి అంటే ఫస్ట్ పర్సన్ మైండ్లో మొత్తం కూడా నాలెడ్జ్ ఉందన్నమాట. అంటే మొత్తం బుక్స్ కావచ్చు, సొసైటీ నాలెడ్జ్ మొత్తం అన్నీ కలిపి ఉన్నాయి కాబట్టి సైలెంట్గా ఉన్నాడు, ఎక్కడ మాట్లాడాలో అతనికి తెలుసు. బట్ ఆపోజిట్లో ఉన్న పర్సన్కి మాత్రం ఓన్లీ మైండ్లో సోషల్ మీడియా అండ్ బయట వర్క్స్ మాత్రం ఇదే ఉంది కాబట్టి అదే ఎక్కడ మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలియదు కాబట్టి అరుస్తున్నాడు. చాలా డీపెస్ట్ మీనింగ్ కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం వాటర్లో పడితే మన కడుపులో ఉన్న నీళ్ళన్నీ బయటికి వచ్చినట్టు మనకు ఒక పుస్తకం అయితే మనల్ని నొక్కితే మొత్తం లోపల ఉన్న సోషల్ మీడియా కావచ్చు, యాప్స్ కావచ్చు, అన్నీ కూడా బయటపడుతున్నాయి అనమాట. ఆ బయటపడుతుంటే ఇక్కడ చెట్టుకు ఫ్రూట్స్ ఉండాలి, లేదంటే ఆకులు ఉండాలి. అట్లాంటిది మొబైల్స్ ఉండి మనల్ని అయితే చూసి నవ్వుతున్నాయి అనమాట. అంటే మనం ఎలాంటి పొజిషన్లో ఉన్నాం, మొబైల్కి ఎంత అడిక్ట్ అయినామని చెప్పేసి చూపిస్తున్నాయి. ఇదైతే ఇంకా సూపర్ అనమాట. సిగరెట్ తాగే వాళ్ళకైతే ఇది చాలా డీపెస్ట్ మీనింగ్ అనమాట. ఎందుకంటే వీళ్ళు తాగే సిగరెట్ అదొక బాంబుతో సమానం, అది వాళ్ళ గుండెలో ఎప్పుడు పేలుతుందో ఎప్పుడు ఆగిపోద్దో తెలియదు అనమాట. ఇది మాత్రం చాలా డీపెస్ట్ మీనింగ్ అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేయడానికి ట్రై చేశారనమాట. చాలా బాగుంది కదా ఇదైతే. ఆ ఒత్తి డైరెక్ట్గా గుండెల్లో బాంబు అయితే ఉంది కదా, చాలా బాగుంది ఇది. సో ఇక్కడ చూసుకుంటే ఇది చిన్నప్పుడు ప్రతి ఒక్కరు చూసే ఉంటారు. అమ్మనైతే ఇద్దరు పిల్లలు my mom my mom అంటే my mother my mother అని చెప్పి ఇద్దరు కూడా లాక్కుంటున్నారు. ఆ మదర్ ఎంత హ్యాపీగా ఉందో చూసుకోవచ్చు. ఈ ఇన్సిడెంట్ చాలా మంది లైఫ్లో జరిగే ఉంటది. బట్ అదే మాము పెద్దగా అయిన తర్వాత ఎందుకు నచ్చట్లేదు, అదే మామ ఎందుకు నచ్చట్లేదు? ఇక్కడ చూసుకుంటే అదే persons your mom your mom అంటే మీ అమ్మ మీ అమ్మ అని చెప్పేసి అయితే ఒకరికొకరు గొడవ పడుతున్నారు. సో ఇలాంటి కర్మ ఫ్యూచర్లో రాకూడదు అని చెప్పి సింబాలిక్ అయితే ఈ పెయింటింగ్లో అయితే చూపించారనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు మోస్ట్ డిఫికల్ట్ క్లీనింగ్ అనమాట. The most difficult cleaning అంటే ఏంటో తెలుసా? మన బ్రెయిన్ వాష్ చేసుకోవడం, మన మైండ్లో ఉన్న చెత్తను క్లీన్ చేసుకోవడమే the difficult cleaning అనమాట, మోస్ట్ డిఫికల్ట్ క్లీనింగ్. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకు మొత్తం కూడా ఏఐ టూల్స్ అయితే ఉన్నాయన్నమాట. అంటే మొత్తం కూడా ముందు ముందు రోబోట్స్ రావచ్చు అండ్ మొత్తానికి కూడా ఇదైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేశారనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు time is precious, don't waste it అని ఒక బెస్ట్ కొటేషన్ అయితే ఉందన్నమాట.
ఇక్కడైతే ఫాదర్ అండ్ సన్ అయితే ఉర్రు కదా, అయితే ఇక్కడ ఫాదర్కి ఏమో టైం అయిపోతుంది అండ్ అక్కడ సన్కి అయితే టైం ఉంది. సో కాబట్టి టైం అనేది చాలా ప్రీషియస్ అని చెప్పి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే కాళ్ళు చేతులు లేని పర్సన్ ఏమో కష్టపడుతున్నాడు, ఇక్కడ చేతుల్లో ఈ పర్సన్కి కష్టపడుతున్నాడు. బట్ ఇక్కడ పర్సన్కి కాళ్ళు చేతులు రెండు ఉన్నా కూడా అడుక్కుంటున్నాడు అనమాట. సో కష్టపడి పని చేయాలని చెప్పి సింబాలిక్ అయితే చూపిస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే ఒక పర్సన్ అయితే చెట్లను నరుకుతానికైతే చెట్లు ఎమ్మడి పడుతున్నాడు, చెట్లు అయితే పారిపోతున్నాయి అనమాట. సో ఇక్కడ చాలా అంటే చాలా బాధాకరమైన విషయం ఏంటంటే అక్కడ చెట్టు ఏడుస్తూ పరిగెత్తుతున్నా కూడా చెట్లను నరకడానికి అయితే వస్తున్నాడు అనమాట. బట్ చెట్లను మనం నరికితే సూర్యుడు అయితే మనల్ని ఎమ్మటి పడతాడు అనమాట. సో సూర్యుడు మనం ఎమ్మటి పడితే మనం తట్టుకోలేము, ఆ హీట్కి మనం చచ్చిపోతాం అని సింబాలిక్గా అయితే చూపించారనమాట. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు, don't work hard work intelligence అనమాట. ఇట్లా స్క్వేర్ షేప్లో ఉంది కదా అని మనం స్క్రోల్ చేయాలంటే మనతో అవ్వదు, బట్ అదే సర్కిల్ షేప్లో ఉన్నదాన్ని స్క్రోల్ చేయాలంటే చాలా ఈజీ అనమాట. సో వర్క్ ఎప్పుడైనా ఇంటెలిజెన్స్గా చేయమని చెప్తుంది. ఇంకా ఈ ఇమేజ్ అయితే చాలా అంటే చాలా డిఫరెంట్ అండ్ చాలా డెప్త్ ఉన్న ఇమేజ్ అనమాట. ఇప్పుడున్న చిన్నపిల్లలు మొత్తం మొబైల్సే అనమాట మొత్తం కూడా, కానీ ఎంత డీపెస్ట్ మీనింగ్ ఉందో చూడండి. ఆ టెడ్డీ బేరు నాతో ఆడుకో అని చెప్పి ఆ పాపను ఎంత డల్గా చూస్తుంది కదా, చాలా అంటే చాలా డీపెస్ట్ మీనింగ్ ఉంది. మనం పిల్లలకి మొబైల్స్ దూరం చేయాలనే కాన్సెప్ట్ అనమాట అది. సో ఇక్కడ చూసుకుంటే మనకైతే ఇండియాలో మొత్తం కూడా వాటర్ అయితే లేవన్నమాట. సో వాటర్ని సేవ్ చేయాలనే ఉద్దేశంతో ఈ ఇమేజ్ అయితే డ్రా చేశారనమాట. సో ఇక్కడ బంగాళాఖాతంలో ఎక్కడో ఉన్నాయి వాటరు. సో అండ్ ఇది ఇది వచ్చేసి లాస్ట్ అనమాట. సో ఇక్కడ ఒక కొటేషన్ కూడా ఉంది, harvest rain for better tomorrow అని అయితే ఉందన్నమాట.
ఉందన్న.
సో ఈ కొటేషన్ అర్థం అయితే నాకైతే తెలియలేదు. సో దీని అర్థం ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి గైస్. ఇప్పటి వరకు చూసిన పెయింటింగ్స్ లో ఏ పెయింటింగ్ మీకు డీపెస్ట్ మీనింగ్ ఉందనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇది గైస్ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys. See in the next video.